హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరంలో రంప శివాలయానికి అయితే వచ్చామండి. రంప శివరాత్రి కదా రేపు. ఈవేళ అయితే నైట్ వచ్చాము శివరాత్రికి. అలా శివాలయానికి వెళ్ళడానికి శివాలయం కూడా చూపిస్తాను అక్కడ. ఈ రంప శివాలయం చాలా పురాతనమైన శివాలయం అండి. ఇది చోళ రాజుల చేత నిర్మించబడ్డ శివాలయం. మన ఇంతకు ముందు కూడా మన ఛానల్లో వీడియో తీసామండి. ఇది లోపల ఆ గుడి యొక్క ప్రతిష్ట అవన్నీ కూడా చెప్పించాను. ఇప్పుడైతే ముందు రోజు వచ్చామన్నమాట మనం. రేపు శివరాత్రి కదా, ముందు రోజు అయితే వచ్చాం. ఏ శివాలయం ఇది కొత్త శివాలయం అండి. ఇది ఈ పాత పురాతనమైన శివాలయం అయితే ఇదండి. హాయ్ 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 హాయ్. చూసారు కదా, పురాతనమైన శివాలయం.
మనం మూడు మూడు కూడా చేశారు ఇంకే.
ఎక్కడ పడితే అక్కడ వేసేస్తే అలాగే.
ఇది చాలా అవకాశం లేదండి. చూడండి. వదిలే.
చూసారు కదా, ఈ కూలిపోయే స్థితిలో అయితే ఉంది మొత్తం అంతా కూడా. చోళ రాజులచే నిర్మించబడ్డ శివాలయం అనేది పురాతన శివాలయం, చాలా పురాతనమైనది.
చూసారు కదా, చోళ రాజుల చేత నిర్మించబడ్డ శివాలయం అనేది పురాతన శివాలయం. ఇది విగ్రహాలు చూసారు కదా, బయట విగ్రహాల్లో పోలీసు స్కాడ్తో తీసుకొస్తారన్నమాట. చూసారు కదా, పురాతనమైన శివాలయం అన్నమాట. ఇంకా మనమైతే ముందు రోజు అయితే వచ్చామన్నమాట. ఈవేళ రేపు శివరాత్రి, ఈవేళ అయితే ముందు రోజు వచ్చాం. ముందు రోజు వచ్చి ఇక్కడ స్టే అయితే ఉండి రేపు దర్శనం చేసుకుని మొత్తం వీడియో అయితే కవర్ చేస్తాను, చూద్దరు కానీ. అలాగే మన ఛానల్లో ఇప్పుడు పోచమ్మ గండి, అక్కడ దేవీపట్నం దగ్గర ఇవన్నీ వెళ్ళిపోయినాయి కదా, అన్నీ కూడా చూపిస్తాను చూడండి. రాత్రి అయితే మన టెంట్లో అయితే స్టే చేసామండి. ఇదే మన టెంట్. ఇక్కడ వేసాం, పక్కనే వంటలు చేస్తున్నారు, ఇక్కడే పక్కన వేసాం. ఇదే మన టెంట్. ఇక్కడే పక్కన వంటలు ప్రసాదం తయారు చేసి గుడి టెంపుల్. ఏమండి ఇప్పుడు ఏంటి ప్రసాదం లోపలికి పట్టుకెళ్ళారా గుళ్ళోకి?
నైవేద్యం
నైవేద్యం చెల్లించారు. ఆ చెల్లించి అది ఇప్పుడు ప్రసాదం
ఆ ప్రసాదం ప్రజలందరికీ మంచిది.
మొత్తం అందరికీ,
మొత్తం భక్తులందరికీ వచ్చిన 10,000 మందికి.
10,000 మందికి 10,000 మంది వస్తారండి ఇక్కడికి.
10,000 మంది వస్తారు.
10,000 మందికి కూడా
10,000 మందికి అండి.
10,000 మందికి సాయంత్రం వరకు పెడతానే ఉంటారు మీరు ప్రసాదం.
సాయంత్రం వరకు ఉన్నాయి.
ఓకే అండి, ఓకే. మీది ఏ ఊరు?
మాది రంపచోడవరం అండి. రంపచోడవరం.
రంపచోడవరం. వ్యాపారస్తులు. Okay sir, thank you. వచ్చిన వాళ్ళకి తిన్నంతా పెడతారు. Okay sir, okay.
కార్యక్రమం సుమారు 12 సంవత్సరాల నుంచి చేస్తాం.
12 సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నారు. ఓకే సార్, ఓకే ఓకే అండి, ఓకే.
తీసారా?
కనపడదు అంటాడు.
ప్యాకెట్ ఇది 10 రూపాయలు అయితే మనం 12 రూపాయలు వేసుకుంటాం.
ఎలాగండి?
10 రూపాయలు తీసుకుంటాండి అక్కడ. 10 రూపాయలు అయితే ఇది 12 రూపాయలకి అమ్మాలి.
మీరు 2 రూపాయలు వేసుకుని అమ్ముతారు.
2 రూపాయలు వేసుకుంటాం.
కొబ్బరికాయలండి?
ఎంత కావాలండి? 30 రూపాయలు వేసుకోండి.
డబ్బులు ఇస్తారా?
50 ఇవ్వండి, చేంజ్ 20 రూపాయలు ఇవ్వండి. మీ సబ్బు ఉందా? ఉందండి. ఏం సబ్బండి? సంతోష్ సబ్బు
కొబ్బరికాయలు ఎలాగండి? కొబ్బరికాయలు ఎలాగా?
ఇవి 20 రూపాయలండి.
20 రూపాయలు. డబ్బులు తీసుకోండి.
ఇంకేం కావాలండి? ఇంకేం
చూసారు కదా, ఇక్కడైతే మొత్తం కొబ్బరికాయలు అన్ని కూడా దొరుకుతాయండి. మొత్తం అన్ని కూడా రంప శివాలయంలో.
ఇదేలే 300 400 పడుతుంది. మరి ఇక్కడికి వచ్చి మనం ఒక 5 రూపాయలు వేసుకొని అర డజను 30, డజన్ అయితే 60 రూపాయలు,
డజన్ అయితే 60, అర డజన్ అయితే 30 రూపాయలు.
30.
ఓకే. కొబ్బరికాయలు ఎలాగమ్మా?
కొబ్బరికాయలు 20 రూపాయలు సార్.
20 రూపాయలా?
25 రూపాయలు.
ఈ 25 రూపాయలా? అరటిపళ్ళు
అరటిపళ్ళు డజన్ వచ్చి 75 రూపాయలు అండి.
డజన్ వచ్చి 75 రూపాయలు.
అంటే దొరకవండి ఇక్కడ మూలాన్ని.
అవునవును.
20 రూపాయలు.
ఇక్కడ దుకాణాలు అయితే చూశారు కదా, ఇది గుడి పక్కనేమాట. ఈ అరటిపళ్ళు, కొబ్బరికాయలు అన్ని కూడా దొరుకుతాయి అన్నమాట. మొత్తం అన్ని కూడా ఇక్కడ. అమ్మా కొట్లు ఓన్లీ
ఈ రెండు ఈ కొట్లు మాత్రం ఎప్పుడు ఉండి డైలీ కొట్లు.
ఎప్పుడు డైలీ ఉంటాయి కొట్లు?
డైలీ.
డైలీ ఉంటాయి. ఓకే.
ఏ ఛానల్ అండి? ఏం పాడు చేయదు.
అంతా కొండలేరే అండి ఇదంతా కూడానే. అన్ని తాడి చెట్లే ఉంటాయి ఎక్కువ.
రాత్రి స్టే చేసాం కదా ఇక్కడ, చాలా బాగుందండి. పడుకున్నాం శుభ్రంగా టెంట్ వేసుకుని. ముందు రోజు వచ్చామన్నమాట. ముందు రోజు వచ్చి ఇక్కడ స్టే అయితే చేసాం, చాలా బాగుంది. ఇప్పుడైతే స్నానాలకు వెళ్తున్నాం. రంప టెంపుల్ కదా, రంప జలపాతం అంటే ఇప్పుడు స్నానానికి వెళ్ళి అప్పుడైతే దర్శనానికి వెళ్తాం. ఇప్పుడు రంప టెంపుల్, రంప జలపాతం దగ్గరికి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడు రంప జలపాతం దగ్గరికి వెళ్ళే దారిది చూడొచ్చు మీరు.
ఉంటాను రండి.
ఇక్కడైతే టికెట్ వచ్చి 20 రూపాయలండి ఎంట్రన్స్ లోపలికి వెళ్ళడానికి. లేదు వెళ్తున్నా వచ్చేయండి అసలు.
రంప జలపాతం అయితే చాలా బాగుంటుందండి. రంప జలపాతం అయితే చూపిస్తాను మీకు. మన ఛానల్లో ఆల్రెడీ రంప జలపాతం ఉంది. ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరంలో రంప శివాలయం, పురాతనమైన శివాలయం. అలాగే ఇప్పుడు మనం వెళ్ళేదేమో రంప జలపాతం. స్నానం చేసి అయితే వెళ్తాం పైకి కిందకి. ఇప్పుడైతే మీరు చూడొచ్చు. ఏంటి బాబు ఇది? జీలుక్కలా? ఎంత గ్లాస్ ఎంత? జీలుక్కలు అంటే అది గ్లాస్ ఎంత చెప్పాడు నాకు అర్థం అవ్వలేదు, వెళ్ళిపోయాడు. తీసేస్తున్నావా?
बंद करके कितना दिन हो गए?
అయ్యో.
మాట్లాడండి.
Okay okay, thank you sir.
అదే అదే
మనం పైకి వెళ్దాం, బాగుంటుంది, చాలా బాగుంటుంది.
చూసారు కదా రంపచోడవరం రంప జలపాతం చాలా బాగుంటది. ఇక్కడ స్నానం చేసి అప్పుడైతే దర్శనానికి అయితే వెళ్దాం. మీకు ఇదంతా కూడా చూడొచ్చు. చాలా చూసారు కదా రంప చుట్టూ కొండలు ఇవన్నీ కూడా చాలా చాలా బాగుంటాయండి. మొత్తం అన్ని కూడా కొండలే, మొత్తం ఇవన్నీ కూడా కొండలే. చాలా అయితే ఎక్సలెంట్ గా అయితే ఉంటాయి, చాలా బాగుంటది. ఇక్కడ గాలి, వాతావరణం, అలాగే ప్రకృతి, అక్కడ వాటర్ సౌండ్స్ ఎంత కూడా చాలా బాగుంటది. మీకు నేచురల్ గానే వదిలేస్తాను ఎంత కూడా, మీరు చూడొచ్చు.
ఆగండి ఆగండి, తీయండి
చల్లగా ఉండాలి బాబు.
బుజ్జిలో కూర్చో.
కాపాడుతున్నాడు బాబు. బాబు అయ్యా శివుడు దేవుడు, ఆ పార్వతి వారికి ఎప్పుడు కాపాడుతా ఉండి
కాపాడుతామండి.
చూసారు కదా రంప జలపాతానికి అయితే వచ్చాం మనం. ఇదంతా కూడా రంప జలపాతం.
ఇదంతా కూడా రంప జలపాతం ఏరియా అన్నమాట. ఇదంతా కూడా
పడ్డాను, బాగానే పడ్డాను.
పర్వాలేదు, తీసాను.
హలో యూట్యూబర్
అవునరా.
లైవ్ తెలుగు.
కొండపైన శివాలయానికి లోపల దర్శనానికి వెళ్ళి క్యూ అయితే చూడొచ్చు మీరు. క్యూ అయితే చాలా మంది స్నానం చేసి పైనే శివుడు అయితే ఉంటాడు పైన. అదైతే క్యూ. లోపలే శివాలయం, అదంతా కూడా క్యూవే. లోపలే శివాలయం, అదంతా కూడా క్యూవే.